హాయ్ అండి, welcome back. నేను మీ దుర్గా. మన ఈ శ్రీవల్లభ కుకింగ్లో ఈరోజు ఈ సమ్మర్ స్పెషల్ ఫ్రూట్ సలాడ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్గా చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. దీనికోసం ఇక్కడ నేను చిన్న గిన్నెడు సగ్గుబియ్యం తీసుకొని ఒక గ్లాసు నీళ్లు పోసి నానబెట్టానండి ఒక గంట పాటు. ఇది కటోరా అని సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి, చాలా మంచిది ఆరోగ్యానికి. దీని ఒక గిన్నె నిండా నీళ్లు పోసి 4-5 పలుకులు వేసేసి 5-6 గంటలు నానబెడితే ఈ విధంగా తెల్లగా వస్తుంది. సబ్జా గింజలు ఒక అరగంట పాటు 2 స్పూన్లు వేసి నానబెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నెలో గ్లాస్ నీళ్లు పోసి మరిగేటప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ ఉడికేలోపు చిన్న గిన్నెలో స్పూనున్నర కస్టర్డ్ పౌడర్ వేసుకొని టీ గ్లాసు పాలు పోసి, పచ్చి పాలైనా కాస్త చల్లార్చిన పాలైనా సరే ఏవైనా సరే పోసి ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది కలిపేలోపు చక్కగా మనకి సగ్గుబియ్యం కూడా ఉడికిపోతాయి అన్నమాట. సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుంటే చాలా తొందరగా ఉడికిపోతాయి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలో 2 స్పూన్ల నెయ్యి వేసి పావు కప్పు సేమియా వేసేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలి. దీంట్లో కొంచెం నీళ్లు పోసి సేమియాని నీళ్ళల్లో ఉడకబెట్టాలి. ఇంత వేడి గిన్నెలో ఒకేసారి నీళ్లు పోయకుండా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటా చిన్న గ్లాస్ నీళ్లు పోసి సేమియాని నీళ్ళల్లో ఉడికిన తరువాత పావు కప్పు చెక్క బెల్లం వేసేసుకొని చెక్క బెల్లం సేమియాలో ఉడికే వరకు బాగా తిప్పుకోవాలి. చెక్క బెల్లం కరిగిపోయిన తర్వాత దీంట్లో ఒక పెద్ద గ్లాస్ ఫుల్ క్రీమ్ పాలు పోసుకోండి, చాలా బాగుంటాయి. పాలు పోసేసిన తర్వాత పాలల్లో సేమియా కూడా 2 నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో మనం ముందుగా కలుపుకున్న కస్టర్డ్ ఉంది కదా, ఆ లిక్విడ్ని ఉండలు లేకుండా ఇంకొకసారి తిప్పుకొని పాలల్లో గరిటెతో కలుపుకుంటా తిప్పుకోవాలి. అప్పుడు ఉండకట్టకుండా నీట్గా ఉంటుంది. ఇలా తిప్పిన తర్వాత కొంచెం చిక్కబడిన తర్వాత ముందుగా కాసి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, సగ్గుబియ్యాన్ని వడగట్టి సగ్గుబియ్యాన్ని మాత్రమే వేయాలండి. దీంట్లో వేసేసి బాగా కలిసేలాగా తిప్పుకొని వడగట్టిన తర్వాత సగ్గుబియ్యం గెంజి ఉంటుంది కదా, ఆ గెంజిని పక్కన పెట్టండి పారేయకుండా. ఇప్పుడు స్టవ్ మీద దించి చల్లారేటప్పటికి ఇవి గట్టిపడుతుంది. దీంట్లో నేను నా దగ్గర ఉన్నటువంటి అన్ని రకాల ఫ్రూట్స్, పోమోగ్రనేట్, గ్రేప్స్, యాపిల్, కర్బూజ్, మ్యాంగో, బనానా అన్నీ కట్ చేసి వేసాను అనమాట. ఈ ఫ్రూట్సే కాదండి, మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉన్నా సరే ఇలా సన్న ముక్కలు కట్ చేసి వేసుకొని ఫ్రూట్స్ అంతా బాగా కలిసేలాగా ఈ విధంగా 2 నిమిషాలు కలుపుకుంటే చక్కగా కలిసిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఫుల్ క్రీమ్ పాలు కాసి చల్లార్చిన తర్వాత పైన మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ వేసుకోండి. ఈ మేగడ దీంట్లో వేయటం వలన ఎంతో రుచిగా ఉంటుందన్నమాట. ఇలా మేగడ కూడా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్నాం చూడండి కటోరాని 4 స్పూన్లు వేసుకోవాలి. ఈ కటోరా ఆరోగ్యానికి చాలా మంచిదండి. సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకుంటే మనం చాలాసార్లు వాడుకోవచ్చు. ఇది 4 స్పూన్లు వేసిన తర్వాత నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, అవి కూడా ఒక 4 స్పూన్లు వేసేసి అంతా బాగా కలిసేలాగా తిప్పుకొని పైన మూత పెట్టి ఫ్రిడ్జ్లో 2-3 గంటలు పెట్టండి. కూల్గా ఉంటుంది. ఇలా కూల్ అయిన తర్వాత తీసి కొంచెం గట్టిగా అనిపిస్తే గనక మనం ముందు సగ్గుబియ్యం ఉడకబెట్టుకొని వడగట్టుకున్న గింజున్నాయి కదా, దాంట్లో ఒక స్పూన్ బెల్లం వేసి వేడి దాంట్లో కరగనిచ్చి దీంట్లో పోసేసేయండి. చక్కగా టేస్ట్కు టేస్ట్ ఉంటుంది. మీకు గట్టి వద్దు లూజ్గా కావాలి అనుకున్న వాళ్ళకి మీకు ఎలా కావాలంటే అలా రెడీ అవుతుంది. సో ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుంటుందో? సేమియా, సగ్గుబియ్యం, కటోరా, సబ్జా గింజలతో చేసిన ఈ ఫ్రూట్ సలాడ్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాను.